హలో అండి అందరికీ, ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ రైస్. నేనైతే ఇది లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటుందండి, చాలా త్వరగా అయిపోతుంది. నేనైతే ఇది మా పిల్లల లంచ్ బాక్స్ కోసం చేశాను. ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. సో నేనైతే ఒక స్పూన్ నెయ్యి అలాగే ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. అందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్న ముక్కలు కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక క్యారెట్ సన్నగా కట్ చేసుకొని అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ తీసుకున్నాను. అవి కూడా ఒక one or two minutes fry చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇక్కడ రెండు అల్లం పేస్ట్ వెల్లుల్లి పేస్ట్ విడిగా తీసుకున్నాను కాబట్టి హాఫ్ హాఫ్ తీసుకున్నాను. సో మీరైతే ఫుల్ స్పూన్ తీసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక తర్వాత జీరా ధనియా పౌడర్ ఒక స్పూను, గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. అవి కూడా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. నేను ఇక్కడ త్రీ స్పూన్ సాల్ట్ ఎందుకు తీసుకున్నాను అంటే నేను ఫ్యామిలీ మొత్తానికి ఇదేనమాట ఈరోజు లంచ్. సో అందుకే నేను త్రీ కప్స్ వరకు రైస్ తీసుకుంటున్నాను కాబట్టి త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూను కారం కూడా వేసుకొని అన్నీ చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో నేను త్రీ కప్స్ రైస్ని ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకున్నాను. అవి వాటర్ రాకుండా ఓన్లీ రైస్ వరకు వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, అప్పుడే అన్నీ ఈవెన్గా మాడకుండా చక్కగా ఫ్రై అవుతాయి. తర్వాత అయితే ఒక కప్పు రైస్కి one and half cup water తీసుకుంటున్నాను. నేను ఇక్కడ నార్మల్ రైస్ అయినా కానీ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి వాటర్ తగ్గించి తీసుకున్నాను. మీరు విడిగా వండితే వాటర్ అనేది డబల్ పోసుకోవాలి. అలాగే ఫైనల్గా ఒక కొత్తిమీర కట్ట తరిగి వేసుకొని తర్వాత మూత పెట్టుకొని టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరి మొత్తం ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మూత తీసుకొని చెక్ చేసుకుందాము. చూసారా, చక్కగా ఈవెన్గా మనకి బిర్యానీ రైస్ లాగా పొడి పొడిగా ఉడికిపోయింది. మనం ఇందులో రైస్లో ఎంత వాటర్ పోసుకుంటున్నామో అనేది ఇంపార్టెంట్ అనమాట. మనం విడిగా వండితే కనుక, అది కూడా నార్మల్ రైస్ అయితే డబల్ వాటర్ పోసుకోవాలి. బాస్మతి రైస్ అయితే వన్ అండ్ హాఫ్. నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో యూస్ చేశాను కాబట్టి one and half cup water తీసుకున్నాను. సో ఒకసారి అడుగు నుంచి కూడా మొత్తం కలిపేసుకుందాము.
తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మన కార్న్ రైస్ రెడీ అండి. దీన్ని రైతాతో తినొచ్చు, అలాగే విడిగా కూడా తినొచ్చండి. చాలా మంచి రెసిపీ, లైట్గా ఉంటుంది, ఇంకా చేయడం కూడా చాలా ఈజీ, ఇంకా హెల్త్కి కూడా మంచిది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.